Welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ చాలామంది కూడా ఒకటి ఆలోచన చెయ్యండి. ప్రస్తుతం ప్రైవేట్ యొక్క స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ని ప్రాధాన్యత తగ్గించి ప్రభుత్వ పాఠశాలలకి ప్రాధాన్యత పెంచాలి. రోజు రోజుకి కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి చాలామందికి తెలుసో లేదో మాకు తెలియదు, కానీ ప్రస్తుతం చూస్తుంటే ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కువగా ఆత్మహత్యలు, హత్యలు అనేవి అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి బాగా విపరీతమైనటువంటి ప్రస్తుత ధోరణి పెరిగిపోయింది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వ పాఠశాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ సో ప్రతి ఒక్కరిని కూడా ఎక్కువగా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించేటువంటి విధానంలో గవర్నమెంట్ ముందుకు తీసుకుని వెళ్ళాలి. దీనితో ఇటు ఇటు చూడ మీరు ఆలోచన చేయండి, అటు ఉన్నటువంటి గ్రామీణ పట్టణ ప్రాంతాలలో ఉన్నటువంటి నిరుపేదలకు వాళ్ళకి అద్భుతమైనటువంటి చక్కగా విద్య అనేది అందుతుంది. రెండు, దీనికి ఇక మనకి పల్లెల్లోనే ప్రభుత్వ సర్కారు బళ్ళు అనేది ప్రాధాన్యత ఎక్కువగా పెరుగుతుంది. ఇక చూడండి, 2026 DSCకి సంబంధించి SAPE అండి, ఇంచుమించుగా పోస్టుల సంఖ్య నాకు కొన్ని జిల్లాలకు సంబంధించినటువంటి SAPEలు ఉన్నాయి. మీకు అన్ని జిల్లాల గురించి నేను చెప్పట్లేదు. SAPE వాళ్ళకండి మొత్తం ఓవరాల్గా ఎవరో ఒకరో ఇద్దరు అన్నారు రాష్ట్రంలో పోస్టులు లేవండి SAPE అని. వాళ్ళ బొంద, వాళ్ళకేం తెలుసు అదేందా? మినిమం అండి చిన్న జిల్లాలు అయితే చిన్న జిల్లాలు ఏది శ్రీకాకుళము, విజయనగరం ఉంది. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో పోస్టులు కూడా చక్కగా ఉన్నాయి, దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు. అలాగే యావరేజ్గా, నేను యావరేజ్గా చెప్తున్నా, ఎందుకంటే ఒక జిల్లాలో అయితే కనుక టాప్లో ఉన్నాయి SAPE పోస్టులు, చాలా హైలీలో ఉన్నాయండి, అదేనా? కాబట్టి ఇక్కడ మీరు SAPE వాళ్ళు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు మంచి అదృష్టవంతులు, దాంట్లో డౌట్ లేదు. అది సిన్సియర్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళే. కొంతమంది నాకు మెసేజ్ పెడుతున్నారు, ఎందుకంటే నేను మెసేజ్ పెట్టినప్పుడు మీరు కోచింగ్లకి వాటికి మీరు పరిమితం అవుతారు. ఎందుకంటే మీరు కోచింగ్ సెంటర్స్లోనూ చూడండి, కోచింగ్ సెంటర్స్లో పాపం వీళ్ళు సంవత్సరాల తరబడి అక్కడే ప్రిపేర్ అయిపోతున్నారు. అదేనా? SAPE వాళ్ళు సంవత్సరాల తరబడి ఆ కోచింగ్ సెంటర్స్లో మగ్గిపోతున్నారు. ఇంచుమించుగా వాళ్ళు నాకు చెప్పింది, మేము 3 సంవత్సరాల నుంచి పలానా కోచింగ్లో ఉండిపోయాం సార్, దాదాపుగా మా ఆస్తులు కూడా అమ్మేసుకునేటువంటి పరిస్థితి. ఇంత దారుణంగా మరి ఎందుకుంటున్నారు నాకు అర్థం కాదు. నాకు వాట్సాప్లో మెసేజ్ పెడితే సో ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి నేను వాళ్ళు చెప్పాను, మీకు నిజంగా ఒకవేళ చదివే ఉద్దేశం ఉంటే ఓకేనా, నువ్వు నిజంగా హార్డ్ వర్క్ అభ్యర్థి అయితే, సిన్సియర్ అభ్యర్థి అయితే కనుక నువ్వు ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా సో మనం చక్కగా నేను రెండవ బ్యాచ్ చేశానండి. SAPE వాళ్ళకి టాపిక్స్ రేపు ప్రాక్టీస్ ఉంది 7 టెస్ట్లో, అదేనా? ముందుగానే సిలబస్ ఇచ్చా, సిలబస్ ఇచ్చి చక్కగా వాళ్ళకి ప్రతిరోజు కూడాను కరెంట్ అఫైర్స్ అంతా చెప్పుకుంటా, కరెంట్ అఫైర్స్ నోట్స్ ఇచ్చుకుంటా, ప్రాక్టీస్ ఎగ్జామ్స్ నీ కోచింగ్ సెంటర్స్లో కూడా ప్రాక్టీస్లో ఉంటాయి తెలుసా మీకు, అది తెలియదు ఎవరికి. కానీ ఇక్కడ మనం జాబ్ వచ్చేంత వరకు ఉంటుందండి. సో ఇక SAPE పోస్టులు ఉన్నాయి. మరి మ్యాథమెటిక్స్ వాళ్ళకి చాలా అదృష్టవంతులు అండి, నేను చెప్తున్నా కదా, మ్యాథమెటిక్స్ వాళ్ళు, సోషల్ వాళ్ళు, సో మీరు ఇంగ్లీష్ వాళ్ళు ఉంటే ఇంగ్లీష్ వాళ్ళు, తెలుగు వాళ్ళు, మీరు అదృష్టవంతులే. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే కనుక చక్కగా ఉన్నాయి. ఇప్పటి వరకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే దాదాపుగా 5,000కు పైగా ఉన్నాయండి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, అదేనా? సో మీరు నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు. మిమ్మల్ని నమ్మండి నమ్మండి నేను ఎవరు మీకు చెప్పట్లేదు, అదేనా? ఇది ఆలోచన చేసుకొని ఇంత చక్కగా మ్యాథ్స్ పోస్టులు కడపలో ఎన్ని ఉన్నాయి, కర్నూలులో ఎన్ని ఉన్నాయి, చిత్తూరులో ఎన్ని ఉన్నాయి, అలాగే ఈస్ట్ గోదావరిలో ఎన్ని ఉన్నాయి, వెస్ట్ గోదావరిలో, ఇలా అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి డేటా అంతా చక్కగా మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి అంతా కూడా నేను సేకరించుకున్నాను. నాకు ఫోన్ చేసేసి కొంతమంది ఉంటారు, సో ఫోన్ చేసి ఎన్ని పోస్టులు చెప్పరా, నాకు చెప్పరా, మేము ప్రిపేర్ అవుతాము. వీళ్ళకి ప్రిపేర్ అయ్యేవాళ్ళు కాదు, నీకు ఎన్ని పోస్టులు ఉన్నా నీకు ఒక పోస్ట్ కావాలి. ఎందుకంటే సిన్సియర్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు చెబుతున్నానండి, చాలా తక్కువ మంది అండి, చాలా తక్కువ మంది. సో ఒకవేళ మీరు ఎవరైనా సరే సిన్సియర్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఉంటే జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి. అంతేగాని సంచి పెట్టి బేడా పట్టుకుని కోచింగ్కి వెళ్ళిపోదాం, అక్కడికి వెళ్ళిపోదాం అని వెళ్తే నెట్టన మునిగిపోతాం, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. నమ్మాలనుకుంటే నమ్ము, లేకపోతే లేదు, నీకున్నదే చెప్పా, అర్థమైందా? ఇక వీటితో పాటుగానే మనకి TETకి సంబంధించినటువంటి చాలా పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్స్ అయితే కనుక నేను అన్ని విషయాలు చెప్తాను, వినండి. ఇక మన బ్యాచ్ అండి, ఎవరైనా మీలో సో నేను సిన్సియర్గా చదువుతున్నాను సార్, TET నేను ప్రిపేర్ అవుతున్నాను సార్ అంటే ఇదిగోండి, ఇది వాట్సాప్ నంబర్ 7793912311, ఇది వాట్సాప్ నంబర్. దయచేసి మెసేజ్ పెట్టండి, పెట్టాలనుకుంటే నువ్వు సిన్సియర్ అభ్యర్థి అయితే పెట్టు, అంతేగాని ఫోన్ చేసేసి ఆ తర్వాత ఈ యొక్క కొంతమంది ఉంటారండి, మరి వీళ్ళు నిజంగా చదివే వాళ్ళ చదవని వాళ్ళ, కొన్ని ఛానల్స్ వాళ్ళు, కొన్ని ఇన్స్టిట్యూట్ వాళ్ళు, లేదు కొంతమంది నిజంగానే నాకు తెలిసి ఫోన్ చేసి అడిగి మరీ తెలుసుకుందామని తెలుసుకున్నా, తప్పేమి కాదు, నేను ఏదైనా ఉన్నదే చెబుతా. ఆ తర్వాత రెస్పాండ్ అవ్వలేదు అనుకో, రెస్పాండ్ అవ్వకపోతే కనుక సారీ, మీరు రెస్పాండ్ అవ్వట్లే, మీరు సిన్సియర్ అభ్యర్థి కాదు, మీరు సీరియస్ ఆస్పిరెంట్ కాదు, మీరు హార్డ్ వర్క్ అభ్యర్థి కాదు, మీరు ఏదో ఊరికనే జస్ట్ తెలుసుకుందాం అని పెట్టారు అనే డైలాగే వస్తుంది, రెండో డైలాగ్ రాదు. అదే ఉన్నది చెబుతున్నాను కదా, నేను చెప్పే ప్రతి విషయం కూడా చెప్తున్నా. ఈరోజు ఉదయాన్నే నేను టాస్క్ ఇచ్చానండి. ఇక్కడ SGT SA languages వాళ్ళకి మనకి ప్రతిరోజు ఇంగ్లీష్ గ్రామర్ ఆల్రెడీ ఈరోజు మార్నింగ్ 2 టెస్టులు పెట్టా, 280 160 క్వశ్చన్స్ పెట్టా. సో ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇచ్చేసా, అదే ఎక్స్ప్లెనేషన్ నోట్స్.
అలాగే ప్రతిరోజు ఇంగ్లీష్ గ్రామరు, ఎందుకంటే SGT వాళ్ళకి SA వాళ్ళకి TETలో సో ఖచ్చితంగా ఉంది కదా, అదేనా? ఇక అందరికీ కూడా మెథడ్స్ 3 రోజులు కంప్లీట్ అయిపోవాలి నాకు మెథడ్స్ 3 రోజుల్లో. సో SGT వాళ్ళకి 5 మెథడ్స్ ఉన్నాయి, ఎందుకంటే ట్రై మెథడ్స్ ప్లస్ మీకు ట్రై మెథడ్స్తో పాటుగానే ఇంగ్లీషు తెలుగు ఉంది, అదేనా? 5 మెథడ్స్ నాకు 3 రోజులు అయిపోవాలి. ఆల్రెడీ సెకండ్ థర్డ్ టాపిక్స్ వాళ్ళు పెడుతున్నాను. నేను ముందు చెప్పా ర్యాపిడ్ రివిజన్ అంటే మనం చాలా అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ అయిపోయిన వెంటనే మళ్ళీ స్టార్ట్ చేస్తా, అయిపోయిన వెంటనే మళ్ళీ స్టార్ట్ చేస్తా. ఎందుకంటే సిలబస్లో ఉన్నటువంటి ప్రతి లైన్, సిలబస్లో ఉన్న ప్రతి లైన్ మీద ప్రాక్టీస్ ఉంటుంది. హార్డ్ వర్క్ అంటే ఇలా ఉంటుంది, అంతేగాని ఏదో వాళ్ళు కొన్ని యాప్స్లోనండి మీకు యాప్లు ఏంటంటే 50 క్వశ్చన్లు పెడతా ఆ రోజంతా ఇంకా అదే, నీకు నిజంగా మైండ్ ఉండదు. 50 క్వశ్చన్లకే ఇక్కడ రోజుకి ఎన్ని టెస్టులు చేస్తున్నారో చూసుకోండి, అదేనా? రోజుకి ఎన్ని టెస్టులు చేస్తున్నారు. అందరికీ మెథడ్స్ 3 రోజులు కంప్లీట్ అయిపోవాలి నాకు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు, కంప్లీట్ చేస్తా. ఇక psychology Telugu medium, English medium, Urdu medium, Telugu, English, Urdu, Hindi. So 4 రోజుల్లో ఆల్రెడీ ఇక్కడ SGT వాళ్ళకైతే కనుక స్పెషల్ ఎడ్యుకేషన్ SGT వాళ్ళకి ఇక్కడ మీకు కంప్లీట్ అయిపోయింది, అదేనా? సో SA వాళ్ళకి కూడా కంప్లీట్ అయిపోవచ్చింది ఆల్రెడీ. ICT information communication technology కూడా పెట్టడం జరుగుతుంది. సో ఈరోజు చాలా వరకు కూడా కంప్లీట్ అయిపోతే మళ్ళీ ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సైకాలజీ మళ్ళీ ఫస్ట్ నుంచి నిన్నే స్టార్ట్ చేశా, అదే నిన్నే స్టార్ట్ చేశా. 4 రోజుల్లో కంప్లీట్ చెయ్యాల్సిందే నాకు, అంతే ఇంకా. సో ఇచ్చిన టాస్క్ ఎలా ఉంటుందండి, ఇంకెంతసేపు చదువుతో పుస్తకాలు వేసుకుని అంతేనే, ఇంక నువ్వు ప్రాక్టీస్ ఏమి చేయవే. నీ ప్రాక్టీస్ చేసుకుంటే నీలో ఎంత దమ్ముంది, నువ్వు ప్రాక్టీస్ చేసుకోవడం వల్ల ఆ క్వశ్చన్ ఫ్రేమింగ్ ఏంటి, నువ్వు ప్రాక్టీస్ చేయడం వల్ల ఆ ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఏంటి, సో ఎక్కడన్నా తప్పులు ఉన్నాయి ఏంటి అన్నది నువ్వు ఐడెంటిఫై చేయాలి కదా. మరీ చేయకుండా బతుకు నువ్వు ఎలా ఉంటావు, అవునా కదా? ఆలోచించుకో. SGT SA languages content, only content 5 రోజులు అయిపోవాలి. సో TET DSC నాకు TETలో టాస్క్ 140 145 రావాలి. ఇప్పుడు మీరు అనుకుంటున్నారు TETలో నాకు తెలిసినంత వరకు TET qualify అవ్వడం అనేది ఆషామాషి కాదు. రాసుకుని పెట్టుకో, నేను చెప్పిన ఈ మాట నీకు TET exams అయిన తర్వాత కనబడుతుంది. సార్ నువ్వు చెప్పింది నిజమే సార్, అందుకే నేను ఇంత ఏదో సరదాగా చెప్తున్నా. TET ఇప్పుడు కొత్తగా ఫ్రెష్ బ్యాచ్ ఉన్నారనుకోండి, ఫ్రెష్ బ్యాచ్ వాళ్ళకి ఇక గడ్డు కాలమే, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ఫ్రెష్ బ్యాచ్ వాళ్ళు కానీ ఇంతకుముందు క్వాలిఫై కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కూడా ఈసారి అయితే ఇది గడ్డు కాలమే, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే సిలబస్ని చదవడమే చేత కావడం లేదు చాలామందికి. ఇంకేమంటే పుస్తకాలు మార్కెట్లో దొరికే పుస్తకాలు అన్నీ ఇంట్లో ఉంటాయి, నీకు మార్కెట్లో దొరికే పుస్తకాలు అన్నీ ఉంటాయి, ఎందుకు నీకు? సో నువ్వు మారు, అర్థమైందా అది. సో TET నాకు లక్ష్యం, DSC job కావాలి, DSC ఎలాగైనా సరే నేను జాబ్ సంపాదించాలి, 90 మార్కులు పేస్తే రప్పించుకోవాలి. మీరు మొన్న మెగా DSC నేర్పింది పాఠం నీకు తెలుసు కదా, మెగా DSC నీకేమి నేర్పింది పాఠం అన్నది ఒకసారి నువ్వు ఐడెంటిఫై చేసుకో. ఎస్, మెగా DSC అయితే మాకు చాలా పాఠాలు నేర్పింది, ఇప్పుడు మేము ఖచ్చితంగా TET plus DSC కలిపి 90 మార్కులు పైన ఉంటేనే కానీ ఆశించలేము. సో లేదు 90కి తక్కువ ఉంటే ఉద్యోగం వచ్చేస్తా అంటే అది నీ యొక్క అసంభవం, చూస్తున్నా అసంభవం. సో లక్ష్యం లేని వాళ్ళైతే కనుక జాయిన్ అవ్వకండి, నా గ్రూప్లో జాయిన్ అవ్వకండి. నిజం చెప్తున్నా, లక్ష్యం లేని వాళ్ళైతే కనుక వేస్ట్ అండి. ఎప్పుడైనా సరే నీ ఆత్మవిశ్వాసం, నీ దృఢమైనటువంటి సంకల్పం కలిగి ఉంటేనే జాయిన్ అవ్వు. హార్డ్ వర్క్ చేస్తా, నువ్వు ఎంత హార్డ్ వర్క్ ఇచ్చినా చేస్తా అంటేనే జాయిన్ అవ్వు, లేకపోతే కనుక తోక ముడుచుకుని వెళ్ళిపో. నిజం నిజం చెబుతున్నా, ఇదే నాకు హార్డ్ వర్క్ అభ్యర్థులు అంటేనే ఇష్టం. ఇక SAP వాళ్ళు విద్యా సాంకేతిక శరీర విద్యలో ఉన్నటువంటి బోధనా పద్ధతులు, పెడగోగి, అదే సో ఫిజికల్ ఎడ్యుకేషన్ పెడగోగి మీద మీకు టాపిక్స్ రేపు ప్రాక్టీస్ అండి. పరిచయం ఇంట్రడక్షన్ మీద ఉంది, విద్య ఎడ్యుకేషన్ మీద, సాంకేతికత, అలాగే విద్య మరియు సాంకేతికత యొక్క అర్థం, నిర్వచనం, ఒక్కొక్క టాపిక్ మీద ప్రాక్టీస్ అండి. ఇక్కడ దాదాపుగా 8 టెస్టులు వస్తాయి, 8 టెస్టులు రేపు SAP వాళ్ళకి 8 టెస్టులు వస్తాయి. ఇలా ఎవడు పెడతాడు నీకు, అదేదా? సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, SAPE వారికి ఎప్పుడు నవంబర్, సో నవంబరు 13వ తారీఖున 8 టెస్టులు, అదేనా? 8 టెస్టులు అండి, 8 టెస్టులు ఆలోచన చేసుకోండి. SAP వారికి నవంబరు 13వ తారీఖున 8 టెస్టులు వస్తాయి. ఈ గ్రూపులో టాపిక్ ఇచ్చి, ఇది హార్డ్ వర్క్ అంటే పేరుకి నేను SAP prepare అవుతున్నా, సో నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇలాంటి సోది కబుర్లు అని చెప్పమాకండి. అదేనా సోది కబుర్లు? నువ్వు ప్రిపేర్ అయితే సిన్సియర్గా ప్రిపేర్ అయితే ఇంట్లో నువ్వు ప్రిపేర్ అవ్వు, మంచిదే. అదేనా? నేను గ్రూపులో జాయిన్ అవ్వడానికి ఏదో ఫీజు 4000, 5000, 10,000 ఏం పెట్టలా, నీకు ఆడు పెట్టాడు, నేనేం పెట్టనా, అదేనా? గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే పెట్టే, అది నీకు ఇష్టమైతే జాయిన్ అవుతావు, లేకపోతే లేదు, నీ ఇష్టం. నీ నెత్తిని ఏ సింగ్ వేసుకుంటే వేసుకో, తప్పే ఉంది, ఎవ్వరూ కాదన్ను. నాకు మాత్రం హార్డ్ వర్క్ చేస్తానంటే.